హలో అండి, నమస్తే. నేను మీ జాహ్నవి. Welcome to BRK. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త nanaji patnaik గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో చాలా చాలా సంతోషం గురువుగారు, జాహ్నవి టాక్ షోలో ఈరోజు మీతో మాట్లాడడం. అండ్ ఎన్నో వేల వీడియోలు, ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ జనాలకు మీరు ఆల్రెడీ అందించున్నారు.
Yeah yeah
so ఈరోజు మన వీడియో ద్వారా కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ విమెన్ కోసం అందిద్దాం.
sure.
అలాగే మనం సొసైటీలో తీసుకుంటే, అంటే మన హిందూ ధర్మ ప్రకారము పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ మనం తీసుకుంటే మహిళలకి చాలా ఎక్కువగా ఉంటాయి. మహిళలే ఎక్కువగా పూజలు చేస్తారు. అయినప్పటికీ అంతలా ఆధ్యాత్మికత ఉన్నప్పటికీ పురుషుల కంటే మహిళలకి ఎక్కువ ఎమోషన్ అయ్యేది కూడా మహిళలే. ఎందుకు మరి అంత ఎక్కువ ఎమోషన్స్ వాళ్ళకు ఉంటాయంటారు?
దీనికి చాలా లోతైన విషయాలు ఉన్నాయి. అస్ట్రాలజికల్గా తీసుకుంటే ఎమోషన్ ఎందుకు అవుతుంది మహిళ అంటే, పురుషుడిని మేషం నుంచి లెక్కేస్తాం. అంటే మేషం లగ్నంగా తీసుకుంటే దశమ స్థానం ఇస్ కర్మ, శని. సో ఒక కర్మగా తీసుకుంటాడు పురుషుడు. అదే స్త్రీ జాతకాన్ని మనం అంటే స్త్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే తులాలగ్నంగా తీసుకుంటాం. 10th house is moon అవుతుంది. Moon is the emotion, motherly nature, emotions అన్ని మూన్కి సంబంధంగా ఉంటుంది. మూన్ is emotions కారకుడు. అయితే మీరు ఇందాక అన్నారేమిటి మహిళలే ఎక్కువ పూజలు చేస్తున్నారు, కానీ ఇక్కడ రివర్స్ జరుగుతుంది చెప్పాలంటే. ఎలా అంటే అసలు పురుషుడినే చేయమని చెప్పారు శాస్త్రంలో. మహిళలకి ఏవో చిన్న చిన్న నోములు లాంటివి, కానీ పురుషుడే ప్రధానంగా ఇంట్లో నిత్య పూజ చేయాలి.
అవునా? మరి దీపం, ఇంటికి దీపం ఇల్లాలు కాబట్టి పూజ
ఇంటికి దీపం ఇల్లాలన్నారు, కానీ ఇంటికి దీపం ఇల్లాలే పెట్టాలని లేదు కదా.
అవునా? మరి దానిని మార్చేశారు అయితే.
ఇంటికి దీపం వెళ్ళాలంటే దీపం అంటే వెలుగు, అంటే ఇంట్లో ఉండే స్త్రీమూర్తి ఆరోగ్యంగా ఉంటే ఇల్లు బాగుంటుంది అని చెప్పడం అనమాట అక్కడ.
ఓ ఓకే.
ఇప్పుడు స్త్రీ బాగాలేదనుకోండి అమ్మ, స్త్రీకి అనారోగ్యం చేసింది ఉదాహరణకి, అప్పుడు ఇల్లు అసలు నీట్గా ఉంటుందా? ఒక బ్యాచులర్ ఇల్లు ఎలా ఉంటుంది?
అవును.
ఇప్పుడు బ్యాచులర్స్ లేడీస్ కూడా ఉంటారు, జెంట్స్ కూడా ఉంటారు. లేడీస్ ఉండే బ్యాచులర్ రూమ్స్ ఏమి అట్లా గలీజ్గా ఉండవు.
అలా ఉండవు. అవును, బాగుంటాయి, వాళ్ళు అందంగా పెట్టుకుంటారు.
అంటే వాళ్ళకేంటంటే నీట్గా ఉంచుకోవడం అలవాటు, వీళ్ళకేంటంటే వర్క్ మైండెడ్ ఉంటారు జెంట్స్ అంతా కూడా. పని ఎట్లాగా రేపు నేను ఎంత వర్క్ చేస్తే ఎంత హైక్ వస్తుంది అంటే ఏంటంటే ఒక ఫైనాన్స్ మీద వర్క్ ఓరియంటెడ్గా ఉండడం వీళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. నీట్నెస్, ఒక సేఫ్టీగా, సెక్యూరిటీగా, హైజీనిక్గా ఉండడం వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లా అనమాట మెయిన్గా అక్కడ. అయితే ఇక్కడ పూజలు చేయడము స్త్రీలు పురుషులు ఇద్దరూ చేస్తున్నారు ఇవాళ ఉండేటువంటి కాలంలో. కానీ శాస్త్రంలో చెప్పినటువంటిది పురుషుడికి ఎక్కువ చెప్పారు. అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను. చాలామందికి చిన్న మిత్ ఉంది, అపోహ ఉంది. ఏమిటి ఇన్ని పూజలు చేస్తున్నా ఫలితం రావట్లేదు, నేను ఎక్కడైనా మిస్టేక్ చేస్తున్నానా, లేకపోతే ఇంకోరెవరో ఏదో పూజ చేసి చేస్తున్న పూజ నేనైనా చేయట్లేదా, లేకపోతే అసలు నిజంగానే దేవుడు ఉన్నాడా, భగవంతుడు ఉన్నాడా లేడా అనేటువంటిది.
అవును. లేడా?
ఇది ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఒక పూజ చేస్తున్నాము అంటే పాయింట్ నెంబర్ 1, అసలు మనం పూజ ఎందుకు చేస్తున్నాము?
పూజ అనేటువంటిది పూర్వ వైభవాన్ని జనింపజేసేది పూజ. అంటే నీ పూర్వ వైభవాన్ని ఇస్తుంది పూజ, పాయింట్ నెంబర్ 1. రెండవది, ఇక్కడ పూజ నువ్వు కోరిక కోసం చేస్తున్నావు. మనకి శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన భగవద్గీతలో. అంటే నా భక్తుల్లో రకరకాల వాళ్ళు ఉంటారు, నాలుగు విధములైనటువంటి చతుర్విధ భక్తులు ఉన్నారని చెప్పాడు ఆయన. ఆర్తులు అంటే ఆర్తితో, జిజ్ఞాసులు జిజ్ఞాసతో, అర్థము కామము అంటే నాకు డబ్బులు కావాలి, నా కోరికలు తీరాలి, జ్ఞానంతో, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు, వారిని నేను ఆయా విధములుగా అనుగ్రహిస్తున్నాను అని చెప్పాడు ఆయన. చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే మనం ఏ రకంగా వెళ్తే ఆ రకంగా. ఇప్పుడు చూడు, మనకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, జస్ట్ డబ్బుల కోసమే ఉండే ఫ్రెండ్ ఉంటాడు, మనం అంటే ప్రాణం ఇచ్చే ఫ్రెండ్ ఉంటాడు, మనం అంటే ఇష్టం ఉన్న ఫ్రెండ్ ఉంటాడు. మనం వాళ్ళని అదే రూపంలో మనం చూపిస్తాం వాళ్ళకి, అంతే కదా.
అవును
అరే వీడు ఓన్లీ డబ్బుల కోసం వస్తుంటాడు, సరే డబ్బులు ఇచ్చేసి మనం మర్చిపోతాం, పెద్దగా సీరియస్గా తీసుకోం.
అవును.
అలాగే మనమే అలా ఉన్నప్పుడు భగవంతుడు ఎలా ఉంటాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
రెండవది, మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ పురుషులు చేస్తున్నారా స్త్రీలు చేస్తున్నారా ఎవరు చేయాలో కాదు మ్యాటర్, ఎలా పూజ చేయాలనేది మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక పూజ చేసేటప్పుడు పూజ చేస్తున్నంతసేపు కూడా మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏమిటది అంటే, మీ ఏరియాలో ఉండే ఒక లీడర్ ఉన్నారు కూడా, ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఎంపీనో ఎవరో సంథింగ్, మీరు పిలవగానే మీ ఇంటికి వస్తారు. అసలు ఫస్ట్
మనం ఎవరో తెలియదుగా.
ఒక రెప్యుటేటెడ్ పర్సన్ అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేదా ఒక మంచి ఫంక్షన్, గవర్నమెంట్ రిలేటెడ్ ఫంక్షన్ ఏదో ఉంటే ఒక జెండా వందనం ఎగిరేస్తుంటే, జెండా వందనం ఉన్నాడు జెండా ఎగిరేస్తుంటే మేబీ ఫ్లాగ్ ఎగిరేయడానికి ఆయన రావచ్చు. అది కూడా వచ్చి వెంటనే వెళ్ళిపోవచ్చు. మీకు వచ్చిన వ్యక్తి మీకు వరం ఇవ్వాలని రూల్ ఏం లేదు, మీరు అనుకున్నది ఇవ్వాలని రూల్ కూడా లేదు.
అవును.
అలాంటిది ఇది ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో సీఎంఓ పిఎంఓ సంథింగ్ ఎవరైనా అనుకోండి, ఒక పెద్ద వ్యక్తి అనుకోండి, మీరు పిలవగానే రావాలని రూల్ లేదు, మీరు అడిగింది ఇవ్వాలని రూల్ లేదు. కానీ ఈ భూమి మీద పుట్టిన మనుష్యుడికి మాత్రం, అంటే ఏ ప్రాణికైనా సరే దేవుని పిలిస్తే వస్తుంది, మనుషుడికి మాత్రం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే అక్కడ భగవంతుడు వస్తాడు, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు అంటే ఎవరి విశ్వాన్ని మొత్తం నడిపేవాడు ఆయన. మరి అలాంటి
అంటే రోజు పలకరించాలంటారా భగవంతుణ్ణి కూడా మనం?
అసలు ఆయన మన దగ్గర చుట్టూ ఉంటారమ్మా, మనం ప్రత్యేకంగా పలకరించమని కాదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎవరిని పూజిస్తున్నారు?
అవసరం లేదు.
విశ్వాన్ని మొత్తం నడిపే వ్యక్తిని మీరు పిలిస్తే వస్తున్నాడు ఆయన. మీ ఎంపీ ఎమ్మెల్యే సీఎంఓ పిఎంఓ రావాలని రూల్ లేదు, నాకు టైం లేదు ఇప్పుడు రానంటాడు. మేబీ రావచ్చేమో, మీ కష్టాలు చూసారే ఆ ఏరియాలో నీళ్ళు రావట్లేదా, సరే నేను వస్తానని రావచ్చేమో. కానీ నువ్వు భక్తి శ్రద్ధలతో చేస్తే ఖచ్చితంగా అక్కడికి భగవంతుడు వస్తున్నాడు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి పూజ చేసేటప్పుడు.
అవి వచ్చి నువ్వు ఎలా ఉన్నావో ఆయనకు తెలుసు. నీ మైండ్లో నీ మనసులో ఎలా అనుకుంటున్నావు, అబ్బా అమ్మ ఒకటే గోల్ చేస్తుంది కాబట్టి పూజ చేస్తున్నానా, లేకపోతే భార్య గొడవ పెడుతుందని పూజ చేస్తున్నానా, భర్త రోజు పూజ చేయకపోతే బాగోదంటున్నాడని పూజ చేస్తున్నానా, లేకపోతే నువ్వు భక్తితో చేస్తున్నావా, ఏదో కోరికతో చేస్తున్నావు. ఇందాక నేను చెప్పాను మీకు, ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు అని. నువ్వు ఏ విధంగా నువ్వు పూజ చేస్తున్నావు, నీ మైండ్లో ఏముంది, నీ లోపల ఏముంది, నీ బయట ఏముంది, మొత్తం భగవంతుడు తెలుసు.
ఓకే. అయితే
తెలిసి దాన్ని బట్టి రిజల్ట్ ఇచ్చేస్తాడు నీకు.
అంటే ఆయనే చేయిస్తాడంటారా మనతో?
మనకున్న పూర్వజన్మ కర్మ వల్ల మనం చేస్తాం, గుర్తుపెట్టుకోండి. మన పూర్వజన్మ వాసన అంటాం. నాకు ఫలానా దేవత అంటే ఇష్టం అండి అంటూ ఉంటారు కొంతమంది.
అవును.
అంటే దాని అర్థం ఏమిటి, వాళ్ళకి పూర్వజన్మల్లో అప్పటి నుంచి ఆ ఉపాసన చేసిన బలం అది ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు దానికి. ఇంకొక విషయం చెప్తాను, నీకు పూజ గురించి వచ్చింది కాబట్టి. దేవుడి మీద ఉండే, భగవంతుడి మీద ఉండే నమ్మకం ఈ విషయాల్లో చాలామంది నాకు తల్లిదండ్రులు చెప్తున్న విషయం ఏమిటంటే, ఏమండి మా అబ్బాయి 10వ తరగతి వరకు బాగా పూజ చేసి మాతో పాటు ఆలయానికి వచ్చేవాడు, మా అమ్మాయి మా అబ్బాయి మాతో పాటు ఇంట్లో పూజలు కూర్చునేవారు, దాని తర్వాత సడన్గా మానేశారండి, దీనికి కారణం ఏమిటండి అంటూ ఉంటారు. లాట్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. అప్పటి వరకు ఆధ్యాత్మిక యోగాలు నడుస్తాయి, అప్పటి నుంచి నడవు. కానీ నేను ఒకటే చెప్తాను, అమ్మ మీరు ఒక మిస్టేక్ చేశారు అంట. ఏమిటది అంటే, మీరు దేవుడు ప్రతి ఒక్కటి ఇస్తుందని చెప్తున్నారు, భగవంతుడు మీరు పూజ చేస్తే అన్నీ ఇచ్చేస్తాడు అంటున్నారు, అది తప్పు అంటారు. నీకు భగవంతుడే ఇస్తాడు అన్నీ, కానీ నీ కర్మ బట్టి ఇస్తాడు, నీ అర్హతని బట్టి ఇస్తాడని చెప్పాలి. ఆ పిల్లవాడికి ఏం తెలుసు, మనం ఏం చెప్తాం, నీకేం తెలియదు అది ఇస్తాడంటే ఓ 10thలో ఏమనుకుంటాడు, నాకు స్టేట్ ర్యాంక్ రావాలనుకుంటాడు, రాదు. నాకు మ్యాథమెటిక్స్ ఇన్ని మార్క్స్ రావాలనుకుంటారు, రాదు. ఎందుకు వస్తుంది? నీకు ఎలిజిబిలిటీ లేదు, నువ్వు రాస్తే ఇస్తాడు కదా. మనం ఏం చేస్తాం, అలా చెప్పేసరికి ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, 10th తర్వాత పూజ లేదు ఏం లేదు, దేవుడు ఏం చేయలేదు చూస్తాడు, ఇంకా దాని రీజన్స్ ఎత్తుక్కుంటాడు. నాన్న అంత కష్టపడుతున్నాడు, నాన్నకు మళ్ళీ అప్పులు ఎందుకున్నాయి, నువ్వు ఇంత పూజలు చేస్తున్నావు, నీకు ఇంత హెల్త్ ఇష్యూ ఎందుకుంది, మరి పెదనాన్నేమో ఇట్లాగా, చిన్నాన్నేమో ఇట్లాగా, మన పక్కింటి ఆయన చూడే పూజలు చేయట్లేదు, ఆయన కారులో తిరుగుతున్నాడు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి లాజిక్స్ అన్ని వెతుక్కుంటూ మనకే పిల్లలు చెప్పేటువంటి స్టేజ్కి మనం తెచ్చుకుంటున్నాం. మనం ఏం చెప్పాలి, నాన్న ఈ విశ్వంలో ఉన్న ప్రతీదీ భగవత్ అనుగ్రహంతోనే కదులుతుంది. నువ్వు ఇప్పుడు తింటున్నావు అంటే నువ్వు తిన్న ప్రతీదీ కూడా వైటమిన్స్ గాను, రక్తం గాను, మలంగాను అన్నీ ఎలా మారుతుంది, అలాంటి మిషనే లేదు. భగవద్గీతలో చాలా స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలని జీర్ణము చేయుచున్నాను అన్నాడు ఆయన. అంటే అది లోపల శ్రీకృష్ణ పరమాత్మ ఉండి అన్నింటినీ జీర్ణం చేస్తున్నాడు అంటే ఎంత పని చేస్తున్నాడు మన కోసం, ఎంత పని చేస్తున్నాడంటే మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. సో మనం గ్రాటిట్యూడ్తో పూజ చేయాలి అనేది మనం పిల్లలకి చెప్పాలి. మీరు గ్రాటిట్యూడ్ చెప్పాలంతే. అక్కడ గ్రాటిట్యూడ్తో నువ్వు రోజు నామస్మరణ చేయి, నువ్వేం చేసినా సరే చేస్తూ ఉండు. ఇది ఒకటైతే పూజ చేసే విధానంలో ఒకటి, నువ్వు పూజ చేసేటప్పుడు ఆ అరగంట సేపు గంట సేపు పూజ చేసి బయటికి వచ్చి మళ్ళీ నీ యొక్క యథావిధిగా నువ్వు అవతల వాళ్ళ మీద ఈర్ష్య ద్వేషాలు ఇవన్నీ పెట్టుకుంటే నీ పూజ వ్యర్థం.